Hi friends, welcome to my channel. ఈ వీడియోలో వేస్ట్ క్లాత్లతో జడపూలు ఎలా కుట్టుకోవాలో, ఈజీగా సింపుల్గా ఎలా కుట్టుకోవాలో చూపిస్తానండి. బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ కుట్టిన తర్వాత వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదండి, వాటితోటైతే నేను ఇవన్నీ కుట్టానండి. చూడండి, ఒక్కొక్కటి అయితే ఒక్కొక్క సైజులో కుట్టాను. కొన్ని వచ్చేసి వెడల్పు వచ్చేసి టూ అండ్ హాఫ్ పెట్టి పొడవు వచ్చేసి టూ పెట్టానండి. చిన్న సైజు ఉన్నాయి చూడండి, ఇవి వచ్చేసి. పెద్ద వచ్చేసి సైజులు అయితే సైజులు సైజులుగా వేరే వేరే సైజులుగా కుట్టానండి. చూడండి, చాలా బాగా వచ్చినాయండి. జడకేసుకున్నా కూడా చాలా అందంగా ఉంటాయండి. చూడండి, ఇవి వచ్చేసి చిన్నయండి, చిన్న సైజు పెట్టి కుట్టాను. ఇవి వచ్చేసి ఎలా కుట్టుకోవాలో నేను చూపిస్తానండి. వెడల్పు వచ్చేసి త్రీ పెట్టానండి. చూడండి, వెడల్పు వచ్చేసి త్రీ పెట్టాను. పొడవు వచ్చేసి ట్వంటీ టూ పెట్టానండి. ఆ చిన్న ఉన్న పీసులకైతే వెడల్పు వచ్చేసి టూ అండ్ హాఫ్ పెట్టానండి. పొడవు వచ్చేసి ట్వంటీ ఎయిట్ పెట్టానండి. అందుకనే చిన్నగా ఉన్నాయి అనిపిస్తున్నాయండి. ఇదిగో చూడండి, ట్వంటీ టూ పెట్టాను. చూడండి, క్లాత్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది మర్చుకొని కుట్టేసుకుంటా రావాలండి. చూడండి, అటు పక్క ఏమో లోపల సైడ్ అండి, ఇటు వచ్చేసి పై సైడ్ పైన బాగున్న సైడ్ అండి క్లాత్. అట్లా ఫ్లవర్ అయితే మనకి బాగున్న సైడ్ వచ్చేస్తుందండి. మనం ఇట్లా తిప్పేసుకుంటాం కదా, నేను అట్లనే మీకు క్లియర్గా అర్థం అవటానికి ఇట్లా చూపిస్తున్నానండి. చూడండి, రెండు సమానంగా పెట్టేసుకొని కుట్టుకుంటా రావాలండి. చూడండి, కుట్టిన తర్వాత నేను ఒక స్కూల్ చిన్నది స్క్రూ డ్రైవర్ తీసుకున్నానండి. దాంతో చూడండి ఎలా తిప్పుతున్నానో. చూడండి, అట్లా తిప్పేసుకోవాలండి. చూడండి, తిప్పాను. ఎలాస్టిక్ అయితే నేనైతే సిక్స్ తీసుకున్నానండి. చూడండి, చిన్నగా పిన్నిస్కి పెట్టేసుకుంటున్నాను. పిన్నిస్ పిన్నిస్కి పెట్టేసుకొని మనం వెనక వైపు గట్టిగా పట్టుకోవాలండి, లేకపోతే లోపలికి వెళ్ళిపోతుంది. పట్టే పట్టుకొని పిన్నిస్ అనేది ముందుకనేసుకొని తీసుకోవాలండి. చూడండి, వచ్చేసింది. అవి అనేసి రెండు కలిపేసేసి కుట్టేసుకుంటే మిషన్ మీద కుడుతున్నాను చూడండి. చూడండి, నేనైతే రబ్ చేశాను.
మనం మర్చాం కదండి, దాని లోపలికి ఈ క్లాత్ అనేది చిన్నగా లోపలికి బాగానే చేసి కుట్టేసుకుంటే సరిపోతుందండి. ఫ్లవర్స్ చూడండి చాలా బాగున్నాయండి. చూడండి కుట్టిన తర్వాత అయితే చాలా బాగుందండి. చిన్నగా మనం అట్లా అనుకోవాలండి అదంతాను. చూడండి చాలా బాగుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని నాకు ఇంట్రెస్ట్ వస్తుంది friends. Thank you for watching. Bye friends.